సినీ పరిశ్రమలో సూపర్ స్టార్ కృష్ణ గారిని సాహసిగా చెబుతుంటారు. ఎవరితోనూ అయితే కయ్యం వస్తే డి అంటే డి అంటూ కొట్లాటకు దిగడమే కాదు, కష్టాల్లో ఉన్నామని ఎవరైనా వస్తే సాయం చేయడంలోనూ అంతే ముందుంటారాయన. అలా తన తొలి చిత్ర దర్శకుడు కష్టాల్లో ఉన్నారని తెలుసుకుని గురుదక్షిణగా ఓ చిత్రం చేసి రుణం తీర్చుకున్నారు కృష్ణ గారు. తేనె మనసులు చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన కృష్ణ గారు తనదే నటనతో తక్కువ కాలంలోనే అగ్ర హీరోగా ఎదిగారు. అయితే తేనె మనసులు చిత్రంతో తనకు లైఫ్ ఇచ్చిన డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావు గారు కష్టాల్లో ఉన్నారని తెలుసుకుని గురుదక్షిణ చెల్లించుకున్నారు. తెలుగులో అద్భుత చిత్రాలు తెరకెక్కించిన ఆదుర్తి సుబ్బారావు గారు ఓ సందర్భంలో చాలా ఇబ్బందులు పడ్డారు. బాలీవుడ్కి వెళ్లి కొన్ని చిత్రాలు చేసిన ఆయన అక్కడ దెబ్బతిని తిరిగి చెన్నైకి వచ్చేశారు. ఆ సమయంలో ఆయన చేతిలో ఒక్క సినిమా కూడా లేదు. ఇండస్ట్రీలో ఎవరూ పట్టించుకునేవారు కరువయ్యారు. దీంతో తేనె మనసులు తరహాలోనే అందరూ కొత్త నటులతో ఓ చిత్రం చేసేందుకు సన్నాహాలు చేపట్టారు. హీరోగా శరత్ బాబు గారిని సెలెక్ట్ చేశారు. అయితే అప్పటికే ఆర్థిక నష్టాల్లో ఉన్న సుబ్బారావు గారిని సన్నిహితులు వద్దని వారించారట. అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావు, కొత్త వాళ్ళతో సినిమా తీసే రిస్క్ చేయొద్దని సలహా ఇచ్చారట. నువ్వు పరిచయం చేసిన కృష్ణ గారు ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడు, తాన్ని వెళ్లి డేట్స్ అడిగని చెప్పారట. దీంతో ఆయన వెంటనే కృష్ణ గారి దగ్గరికి వెళ్ళగా ఏమీ అడగకుండానే డేట్స్ ఇచ్చేశారట. ఆ సమయంలో ఫుల్ ఫామ్లో ఉన్న కృష్ణ గారి కోసం ఎందరో నిర్మాతలు డేట్స్ కోసం క్యూ కడితే తన తొలి చిత్ర దర్శకుడికి డేట్స్ ఇవ్వడం కృష్ణ గారి మంచితనానికి నిదర్శనంగా చెప్పొచ్చు. మాయదారి మల్లిగాడు చిత్రంలో హీరో కృష్ణ గారిని చాలా విభిన్నంగా చూపించారు ఆదుర్తి సుబ్బారావు గారు. గల్లలుంగి, పల్చటి లాల్చి, మెడలో స్కార్పు, నడుముకి లావుపాటి బెల్టు, చేతిలో కర్ర. సినిమా అంతా ఇలాంటి గెటప్లోనే కనిపిస్తారాయన. అక్రమాలను ధైర్యంగా ఎదుర్కొనే పాత్రది. మంజుల గారు కృష్ణ గారు జంట చాలా అందంగా కనిపిస్తుంది. మంజుల గారు అంతకుముందు తెలుగులో కొన్ని చిత్రాల్లో నటించిన హీరోయిన్గా ఇదే తొలి చిత్రం. కృష్ణ గారి రెమ్యునరేషన్ తన రెమ్యునరేషన్ కింద గుంటూరు ఏరియా హక్కులు తీసుకోగా పదకొండు లక్షలతో చిత్రాన్ని తెరకెక్కించారు. సినిమా రిలీజ్ అయ్యాక సూపర్ హిట్ టాక్ తెచ్చుకోవడంతో నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది. చాలా కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. అలా తనకు తొలి సినిమా అవకాశం ఇచ్చిన ఆదుర్తి సుబ్బారావు గారికి గురుదక్షిణ తీర్చుకున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు.